లోక్సభ ఎన్నికల నామినేషన్ల నేపథ్యంలో జిల్లా ఎన్నికల కార్యాలయం వద్ద పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ప్రారంభమైన నామినేషన్ల స్వీకరణ ఇరవై ఐదవ తేదీ వరకు కొనసాగనుంది. కాగా శనివారం ఒక్క నామినేషన్ కూడా దాఖలు కాలేదు. ఇప్పటి వరకు ముగ్గురు అభ్యర్థులు నామపత్రాలు దాఖలు చేశారు. ప్రధాన పార్టీల నుండి కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ తరపున నేతలు శుక్రవారం నామినేషన్ వేశారు. ఇదిలా ఉంటే సోమవారం నుండి నామినేషన్ జోరందుకుంటుందని భావిస్తున్నారు. ఆయా పార్టీల తరపున అగ్రనేతలు ప్రచారానికి రానున్న నేపథ్యంలో ఎన్నికల సందడి మొదలు కానుంది.